హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. Time అయితే ఫోర్ థర్టీ అయిందండి. నాలుగు లేద్దాం అనుకొని రెండున్నర అప్పుడు లేచినప్పుడే టైం చాలా తినేసి ఆయన పడుకున్నాను. నాలుగైదు సార్లు అయితే లేసానండి. చూసినప్పుడు కూడా రెండున్నర, మూడు, మూడు బావు అట్లయింది. ఇంకా టైంకి ఎందుకు లేయటం అనేసి అయితే ఇప్పుడు టైం సరికి అయితే నాలుగు అయిందండి. నాలుగున్నర అయింది. ఇంకా త్వరగా అయితే గీజర్ అయితే వేసుకున్నాను. ఈరోజు పూజ అయితే ఈ మధ్యలో చేయలేదండి. అయ్యప్ప స్వామి పూజ అయితే ఈరోజు అయితే చేసుకుంటాను. ఉదయం సాయంత్రం రెండు పూటలు అయితే పూజ అయితే చేసుకోవాలండి. మా స్వామి లేరు కదా, మా స్వామికి బదులుగా అయితే నేనైతే చేసుకుంటాను. పీట పెట్టుకోకుండా అయ్యప్ప స్వామి ఇంట్లో లేకుండా ఆ స్వామి బదులు ఇంట్లో ఎవరుంటే వాళ్ళైతే పూజ అయితే కంపల్సరీగా అయితే చేయాలండి. నేనైతే బ్రహ్మముహూర్తంలో పూజ అయితే చేస్తాను. ఫైవ్ థర్టీలోపు అయితే కంప్లీట్ అయితే చేస్తానండి. వీడియో అయితే చూస్తూ ఉండండి. పూజ అయితే అయిపోయిందండి. ఐదున్నర కల్లా అయిపోతుంది అనుకున్నా కదా, కానీ కాలేదండి. పూజ సామాన్లు కడుక్కొని, పూజ మందిరం అదంతా తుడుచుకొని, పటాలు తుడుచుకొని, బొట్లు పెట్టుకునేసరికి అయితే పూజ అంతా అయిపోయేసరికి అయితే ఆరైందండి. ఇదిగా ఫస్ట్ అయితే తులసికోట దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేశానండి. చీకటి అయితే ఇంకా ఉంది, ఇంకా తెల్లారలేదు. ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుందండి. కానీ ఐదున్నర లోపు చేద్దాం అనుకున్నా, కానీ ఆరైంది. కానీ సూర్యోదయం కాలేదు కదా, సూర్యోదయం లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో పూజ అయితే చేసుకోవాలండి. కానీ టైం అయితే ఇంకా ఉంది. ముగ్గు కూడా అయితే వేసుకున్నానండి. ఇంకా దీపాలు అయితే పెట్టలేదు. ఇంకా కార్తీక మాసం అయిపోయింది కదా, దీపాలు పెట్టలేదు. అయినా గాలి మాత్రం భలే వస్తుందండి. ఇదిగోండి, మీరు కూడా అయితే హారతి అయితే తీసుకోండి. ఓం శ్రీ స్వామి అయి శరణం అయ్యప్ప, ఓం శ్రీ స్వామి అయి శరణం అయ్యప్ప, ఓం శ్రీ స్వామి అయి శరణం అయ్యప్ప. పూజ మాత్రం చాలా ప్రశాంతంగా జరిగిందండి. మా స్వామి లేకున్నా కూడా అయితే ఆ అయ్యప్పకైతే దీపం అయితే పెట్టేశాను. అరలోపు అయితే చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. రాత్రి దొబ్బని సామాన్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు మొత్తం అయితే చదువుకోవాలి. నీళ్ళు కూడా అయితే పోసి పెట్టానండి, కెటిల్లో కాబెట్టాలి. రాత్రే ఇవి బాదం పప్పు అయితే నానబెట్టేశాను. మా ప్రణతి అడుగుతుంది పాపం ఈ మధ్య రోజు తింటుంది అనేసి. మా ప్రణతికి ఒక నాలుగు, నాకు ఒక నాలుగు. మా వాడైతే ఈ తిండు. వేడి నీళ్ళు కాబట్టేసి అయితే నేను కూడా అయితే లెమన్ వేసుకొని అయితే తాగుతానండి. లెమన్ వాటర్ అయితే నేను బయట కూర్చొని తాగుతూ ఉన్నానండి. ఇంట్లో ధూపం వేసాను కదా, పొగ వస్తూ ఉంది. అది మరి ఎక్కువ పీల్చుకున్న అంత మంచిది కాదు అనేసి. బయట అయితే మబ్బులు వేసింది కాబట్టి అంత చలి అయితే లేదండి. మబ్బు లేకుంటే బాగుండేది. మబ్బులు వేసింది కదా, అంత చలిగా అయితే లేదు. ఇది తాగేసి నాలుగు బాదం అయితే తినేస్తాను.
ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి ఉగ్గాని అయితే చేస్తున్నానండి. అదిగో కలిపి అయితే పెట్టుకున్నాను. కూరగాయలు కూడా అయితే కొన్ని కోసుకున్నానండి. పోపు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకున్నానండి. దీన్ని అయితే కాస్త ఫ్రై కానివ్వాలి. సన్నగా పొడవుగా కోసాను. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా అయితే వేసుకున్నానండి. ఎండుమిరపకాయ కూడా అయితే వేసాను. ఇందులో టమాటా కూడా అయితే వేసానండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా అయితే వేసుకున్నాం. అయితే త్వరగా ఫ్రై అయిపోతాయి. బొరుగుల తాలింపుకైతే ఉప్పు చాలా తక్కువ పడుతుందండి. నాకు అసలు పెళ్ళైన కొత్తలో బొరుగుల తాలింపు చేసిన ప్రతిసారి సాల్టేనండి బాబు. ఎందుకంటే బొరుగులలో కూడా కొంచెం అయితే సాల్ట్ ఉంటుందంట. ఇక నాకైతే ఏమనిపించదు ఉత్తగా తిన్నప్పుడు. అలానే కొంచెం పసుపు కూడా అయితే వేసుకోవాలి. మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి టమాటా కూడా అయితే ఇలా మెత్తగా అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే ఇంకా బొరుగులు వేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీంట్లో అయితే ఇంకా ఉప్పు అదేం పని లేదండి, జస్ట్ తిప్పుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే తిప్పుకుందాం. ఇదిగోండి ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం ఎక్కువ అయినట్టుంది, ఇంత తినగలం తినలేము, కొద్దిగానే వేసినాను కానీ తిన్న తింటాం. ఉన్న కాడి మధ్యాహ్నం అంతా చేసేదేముంది, పడేసేది అయితే వేస్ట్ చేయకూడదు కదండి. హలో హలో దోస్తులు, హలో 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 హలో. రాత్రి మావాడు మెలకుండా నేను పడుకుంటే చాక్లెట్స్ తెచ్చుకున్నాడు, లాక్కొని అన్ని దాచిపెట్టిన. కూలి పోయొచ్చాకిత్తా, ఓకేనా? బ్రష్ చేసుకొని లేడీ స్నానాలు చేపిస్తా. అయ్యో మంచిలయ్యా, అంతలో పడుకొని స్నాక్స్ బాక్స్ అవి పెడతా, పపాయి పెడుతున్నా, ఓకేనా? ఇదిగోండి పిల్లలకైతే స్నాక్స్ కోసం అయితే పపాయ అయితే కోసి పెట్టాను. దీంట్లో ఒక సెర ఒకటి ఫోర్క్ పెడితే వాళ్ళే తినేస్తారండి. మిగతా కాయ కూడా అయితే ఇలా కోసి అయితే పెట్టాను. మేము పగలు తినొచ్చు, వచ్చినా కూడా మళ్ళీ పిల్లలు కావాలంటే తింటారు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయనండి, ఇలానే పెట్టేస్తాను ఒక మూత పెట్టేసి. మరి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చల్లగా అయితే నోరంతా కళ్ళంతా జూమ్ అంటారు. ఈ చలికి ఆ చల్ల తింటే ఇంకాస్త జుమ్ అంటారు. పిల్లలకైతే వాటర్ బాటిల్స్ కూడా అయితే నేను నింపేసాను. ఇంక స్నానాలు అయితే చేయిస్తానండి. మా ప్రణతి అయితే ఏం చక్కగా దండం బల పెట్టుకుంటుందండి. నువ్వు పెట్టుకోవాక దండం పెట్టుకుంటుంటే స్వామికి? నువ్వు పెట్టుకోపో. స్వామియే ప్రణతి, స్వామియే శరణమయ్యప్ప, నమశివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర.
ఇద్దరికైతే పెట్టేశానండి. వాళ్ళే చక్కగా అయితే తీసుకొని తింటున్నారు. కరివేపాకు, ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ అయితే తీసారండి. మా వాడు నేను పెడతారా అంటే లేదు నేనే తినేసా అన్నాడు. ఇంకా తింటే నాకు కూడా మంచిదే కదా అనేసి అయితే పెట్టేశాను. వాళ్ళిద్దరు అయితే తింటా ఉన్నారు. ఇక్కడ పాలు కూడా అయితే కాబెడుతున్నానండి. అన్నీ అయితే సర్ది పెట్టేశాను బ్యాగ్స్ కూడా. స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టొచ్చానండి. మా వాడు పాపం ఈరోజు కొంచెం ఏడుస్తా ఉన్నాడు. రోజు అంతగా ఏడ్చేవాడు కాదు, ఏంటో ఈరోజు ఏడుస్తా ఉన్నాడు. కొంచెం అయితే పేచి పెట్టిండు. ఇంటి దగ్గర నుంచి అంతా బాగానే పోయిండు. కరెక్ట్గా స్కూల్ ఇక్కడ పోయేసరికి అయితే ఏడ్చిండండి. ఇంకా నేను కూడా తినేసి అయితే ఇంకా బట్టలు అయితే వాష్ చేసి ఇంకా వంట అయితే చేయాలి. బట్టలు అయితే మేడపైన తెచ్చి అయితే ఆరేసానండి. ఈ గాలికి క్లిప్స్ పెట్టినా కూడా బట్టలు ఒక దగ్గర ఉంటాం లేదబ్బా. ఈ లూజ్ క్లిప్స్ అయినా. అలానే మిరపకాయలు అయితే కొంచెం మెత్తగా ఉన్నాయండి. ఇవి కారం లేని మిరపకాయలు. ఎప్పుడన్నా పచ్చడి చేసుకోను పండు మిరపకాయలు. ఇదేం పచ్చడి అబ్బా, చింతొక్కు కారపొడి వాటికైతే బాగుంటాయండి. కొంచెం మెత్తగా ఉన్నాయేసి అయితే ఎండబెట్టాను. అలానే అయితే గాలిపోతున్నాయి. అలానే రోజు కొబ్బరి కూడా అయితే ఎండబెడతాను. ఆ కొబ్బరి అయితే అలా సైడ్ అయితే పెట్టాను గాలిపోకుండా. టైం అయితే పది అవుతుందండి. వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేస్తాను నిదానంగా. పన్నెండుకి మళ్ళీ మా ఫ్రెండ్కి ఇచ్చేసి వాడిని అయితే మళ్ళీ తీసుకురావాలి. మా వాడిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నానండి. రోడ్డున సక్రమంగా రానే రాడు. కవ్వులందాలను, పిట్టలందాలను, కుక్క పడుకున్న కుక్కలను లేపుతాడు. చూడు రోడ్డు మీద సక్రమంగా రానే రాడు. రోడ్డు అంచులు వస్తాడు. ఏ బండ్లు సైడ్ వెళ్ళాలి. బా కుక్క బావు బావు అన్నవా, నిన్ను కొరుతుంది అది. నువ్వు బావు బావు అంటావు. రా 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 అరే చీమిడి ముక్కోడా, చీమిడి ముక్కోడా. నేను పత్తను, నేను పత్తుకోను, నేను పత్తుకోను, నేను పత్తుకోను, నేను పత్తుకోను, నేను పత్తుకోను, నేను పత్తుకోను, పత్తుకోను. ఏమి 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 ఏం కనపడ్డది? ఏం కనపడ్డది? ముచ్చిలి ముచ్చిలి కర్రీ. పోరా, ఇటు డోర్ తీసింది, ఇటు పోరా. ఇటు డోర్ తీసింది, ఇటు పో. డోర్ తీసింది పోడు. వాడే తీయాలా వాడే రావాలా? నేను పోతున్నా ఉండు.
మేము పోతున్నాం. Bye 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 బాయ్లో రే. బండి అది నాంది, నాన్న బండి అది, నాన్న బండి అది కాదు, నాన్నది కాదు, అది నాన్నది కాదు, ప్రణతి వాళ్ళ నాన్నది. పీకేసిన నాన్న కొడతలే. బా బా పా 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 go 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 go. చిన్నగా కోతి నా కొడుకుడు. అక్క నేనేమంటది? కోతాడా అంటదా? కన్నయ్య నేను ఎత్తుకోను, నాకు బరువు అవుతావు, బరువు అవుతావు, బరువు అవుతావు. నేను ఎత్తుకొని ఆడ కూర్చుంటా, నేను పోతున్నాలే. కూర్చో, కోతుంది నేను చేసపద్దులే. నన్ను ఎత్తుకో, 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 ఎత్తుకో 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 ఎత్తుకో, నన్ను ఎత్తుకోయా. ఇంకా బా పేచి పెడతాడమ్మా తల్లి, పేచి పెడతాడమ్మ పేచి నా కొడుకు. ఇంకో ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే చేశానండి. మా ప్రణతికి ఇచ్చొచ్చాను కదా ఇందాకే. మధ్యాహ్నం అయితే కాస్త సారీ ఉదయం అయితే కాస్త బొరుగుల తాలింపు కూడా అయితే ఉందండి. అన్నం కూడా అయితే కొద్దిగా వండేసాను, నైట్ రొట్టె చేసుకోవచ్చు అనేసి. పెరుగు కూడా అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. మా దొంగ చూడండి ఏం చేస్తున్నాడు. కోతి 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 తింటున్నాడు, డ్రై ఫ్రూట్స్ తింటున్నాడు కోతి నా కొడుకు. నేను అన్నం తింటున్నా, తినవా? అన్నం తింటావా తినవా? కోతి కోతి అన్నం తింటావా తినవా? కోతి ఇది నిజంగా కోతి. అన్నం తింటావా తినవా? తినవా? నేను తింటున్నాం పో, బాయ్. మా ప్రణతిని కూడా అయితే సాయంత్రం అయితే తీసుకొచ్చానండి. స్నాక్స్కి అయితే ఈరోజు జామ పండు అయితే కోసిచ్చాను, ఇంకేమీ ఇవ్వలేదు. స్నాక్స్ తింటుండే మళ్ళీ అన్నం తింటల్లా, అందుకే జస్ట్ ఫ్రూట్ అయితే ఇచ్చాను. ఈరోజు ఉదయం ఫ్రూటే, ఇప్పుడు ఫ్రూటే మా వాళ్ళకి. ఇక్కడైతే రేపటి టిఫిన్ కోసం అయితే ఇడ్లీ బ్యాటర్ అయితే పట్టానండి, కొద్దిగానే పట్టాను, మా కోసమే కదా. ఇదైతే పొట్టు మినపప్పు అయితే వేసానండి, సాయిపప్పు అయితే వేయలేదు. నేను నైంటీ నైన్ పర్సెంట్ అయితే పొట్టు మినపప్పే యూజ్ చేస్తాను ఇడ్లీకి కానీ దోశకు కానీ. ఇంకా అయితే పిల్లలకు కూడా అయితే ఒక పక్క పాలు కూడా అయితే కాబెట్టానండి. నాకైతే గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఇంకా మిద్దె పైన ఉన్న బట్టలు తీసుకొచ్చి ఆ కసువులు అయితే ఉడ్చేసి బయటికి వెళ్ళాలి. అదే కొన్ని ఆకుకూరలు అయితే కొన్ని కాదండి, ఒక ఆకుకూర కట్ట అయితే తెచ్చుకోవాలి. మా ప్రాణ ప్రణతిని అయితే ఇంట్లో ఉంచెళ్ళానండి నేను మా బంగారి. పాపం అడిగి నాకు జ్యూసు అవి అడుగుతున్నాడు, చెత్త చెత్త ఆ చెత్త వద్దనేసి అయితే నేనైతే కొనియలేదు. పాపం అట్లనే అడిగిండు. అప్పుడు మంచి నిద్రలో ఉన్నాడండి, అట్లనే పాపం నిద్రపోయిండు.
ఇందాకే నిద్రపోతా ఉన్నాడు. నిద్రకొచ్చి బయటికి పోతున్నారా అంటే నేను వస్తామ్మా అన్నాడు. సరే అనేసి తీసుకెళ్ళాను. మా ప్రియత అయితే టీవీ చూసుకుంటా చెప్పులు కూడా ఇలా పాపం అట్నే పడుకున్నాడు. అయితే ఒక తోటకూర అయితే తీసుకొచ్చానండి. ఏందో ఈ తోటకూర ఒక్కొక్కసారి ఒక్కొక్క రకాలుగా ఉంటుందబ్బా. ఇది మంచిగా లేతగానే ఉంది కానీ మొత్తం అయితే ఉంచేసుకోవాలండి. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేసిన ఇష్టంతో ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా. Take care, bye bye.